ప్రతి అధికారి చట్ట పరిధిలో ఎట్లా శిక్షించాలో అట్లా శిక్షించడమే కాకుండా శంకరగిరి మాన్యాలు పట్టిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. కాబట్టి ఇవాళ మీరు అనుకున్నది సాధించలేము అన్న సంగతి కోస్గి సభ ద్వారా kcr కి అర్థమై ఉండాలి. ఇవాళ వచ్చినావు కదా, నిజంగానే నీకు చిత్తశుద్ధిని మొనగోను అంటే నా పేరు తీసుకొని మాట్లాడేది ఉండాడ బిడ్డ. నా కళ్ళల్లో చూడడానికి, నా పేరు తీసుకోవడానికే నీకు లేదు. నువ్వు నన్ను కొడంగల్లో ఓడిస్తావా? ఇది ఆడు ktr సవాలు విసురుతుండు. అరే ktr, నేను నీకు చెప్తున్నా, నీ సవాలు కాదు కదా, నీ సవాలు చర్చ పెట్టు. ఇద్దరం అమరవీరుల స్తూపం దగ్గర కూర్చుందాం. చర్చించుకున్న తర్వాత నువ్వేం సవాలు విసురుతావో నేనేం సవాలు విసురుతానో చూసుకుందాం. అప్పుడు పెట్టు. రేపు సాయంత్రం 5 గంటల వరకు సమయం ఉంది. అమరవీరుల స్తూపం దగ్గర రా, కొడంగల్ గురించి చర్చిద్దామా, రాష్ట్రం గురించి చర్చిద్దామా, నీ కుటుంబ నీచమైన చరిత్ర గురించి చర్చిద్దామా, దేనికైనా సిద్ధం. అప్పుడు ఎదురెదురుగా సవాలు విసురుకుందాం. ఎవడు మొగోడో, ఎవడు మొనగాడో, ఎవడు మడమ తిప్పనోడో, ఎవడు మడమ తిప్పనోడో, ఎవడు మీసం మెలేస్తే, ఎవడు మీసం మెలేస్తే ఈ రాష్ట్రం కదులుతుందో చూద్దాం. అయినా మీసం మేలేనికి నీకెందుందిరా పేడమూతి బోడి లింగానివి. నువ్వు ఆడావో మాడావో మాకు తెలియదు, నువ్వు ఆడవో మాడవో మాకు తెలియదు. మీసం ఉంటే మెలేయాల్సింది ఇట్లా. రారా రా బిడ్డ రా, నేను చెప్తున్నా. నెల రోజులు టైం ఇస్తా నీకు. మీసాలు లేవు కదా, నెల రోజులు టైం ఇస్తా, మీసాలు పెంచుకొని రా. లేకపోతే నెత్తి మీద పెట్టుడు జుట్టు దుబాయ్కి పెట్టించుకొచ్చుకున్నావు కదా, మీసాలు మొలవకపోతే, జుట్టు మొలవకపోతే మీసాలు కూడా ఏమన్నా ఉంటే పెట్టుకొని రా, ఎవడో తిప్పుదాం అనుకుంటున్నావు బిడ్డ ktr. నువ్వు చుట్టుముట్టు సినిమాలో ఉండ్రు, సినిమా గెస్ట్ హౌజులు ఉన్నాయి, గెస్ట్ హౌజులలో మునగాని మాటలు మాట్లాడతా అని నీ సంగతి చూస్తా అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, నా కోసం అహర్నిశలు కంటికి రెప్పలా కాపాడుకొని గుండెల్లో పెట్టి చూసుకొని.